హలో అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. చాలా రోజుల తర్వాత అయితే ఒక పెద్ద vlog అయితే పోస్ట్ చేస్తున్నాను. పెద్ద vlog ఏం కాదులేండి, రోజు పోస్ట్ చేసినట్టుగానే పోస్ట్ చేస్తున్నాను. కాకపోతే videos అనేవి అసలు రెగ్యులర్గా చేయట్లేదు కదా, రీజన్ ఏంటో చెప్తాను. అలాగే నన్ను ఎప్పటి నుండో అడుగుతున్నారు కదా, మీ సారీస్ కలెక్షన్ చూపించండి, అలాగే జ్యువెలరీ కలెక్షన్ చూపించండి అని అయితే వాటికి చూపించకపోవడానికి కారణం ఏంటో కూడా నేనైతే ఇప్పుడు మీకు చెప్తాను. వీడియో లాస్ట్ వరకు అయితే చూసేయండి, వీడియో అనేది చాలా బాగుంటుంది. అలాగే మన ఛానల్ని ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ do subscribe. అలాగే వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఓ మంచి కామెంట్ని మళ్ళీ videos చేయాలన్న ప్రోత్సాహం వచ్చేలాగా ఒక మంచి కామెంట్ చేస్తారని ఆశిస్తూ, అలాగే ఈరోజు నేను ఏమేం పనులు చేసుకున్నానో అన్నీ కూడా మీకు ఈ వీడియోలో అయితే నేను షేర్ చేద్దాం అనుకుంటున్నాను. వీలైనంత వరకు అన్ని videos అన్నవి షూట్ చేశాను. మిగతావి కొన్ని యాడ్ చేయలేకపోయినా నా మాటల రూపంలో మీకైతే మంచి మంచి videos ని అయితే చూపిస్తాను, చూసేయండి. ఇప్పుడైతే పొద్దున్నే లెగిచాను అనమాట. అంటే 6కి లెగిచాను ఈరోజు. అయితే 5కి అలారం పెట్టుకుంటే 6కి లెగిచాను. చూసారా, నాలాగే ఎవరైనా ఉన్నారా మీలో కూడా? ఎందుకంటే నేను ఒక గంట ముందు కానీ ఒక అరగంట ముందు కానీ అలారం పెట్టుకుంటే తర్వాత ఒక గంట అయిపోయాక కానీ అటు ఇటు కదిలి కానీ లెగవను, అలా మత్తు అనమాట. అంటే పొద్దున్నే నిద్ర అయితే అంత బాగుంటుంది అనిపించింది, ఎందుకంటే అసలు లెగవబుద్ధి అయ్యేది అనమాట. ఇంకా 5కి అలారం పెట్టుకుంటే 6కి అయితే లేసాను అన్నాను కదా. మామూలుగా అయితే ఏదైనా పని ఉంది బాగా ఎక్కడికైనా వెళ్ళాలి అలా అనుకుంటే కనుక ఖచ్చితంగా లెగుస్తాను. ఏం పని లేదులే మామూలు పనే కదా అనిపిస్తే మాత్రం ఎర్లీగా లెగవాలనుకుంటే లెగిసేస్తాను, లేదా ఏం పని ఉండదు అనుకుంటే కొంచెం పొద్దెక్కైనా లెగుస్తాను. అంటే 6కి అలా లెగిచానంటే పని ఈజీగానే అయిపోతుంది, ఎందుకంటే ఎక్కువ పని ఉండదు కదా. ఇంకా ఈరోజు అయితే పని 6కి అయితే లేచాను. లేచిన తర్వాత వాకిలి అయితే ఊడ్చేసాను. వాకిలి ఊడ్చిన తర్వాత అసలు వాకిలి ఊడవటానికే చాలా టైం పట్టుద్ది. ఏంటి ఈవిడ ఎప్పుడు videos చూపిస్తున్నా కూడా ఇదే చెప్తుంది అనుకుంటున్నారా? నా videos లో వాకిలి ఊడవటానికి చాలా టైం తీసుకుంటాను అనమాట. అదే వీడియోలో సగం అయితే అయిపోతుంది. నేను ఇప్పుడు మొత్తం వీడియో ఒక 15 మినిట్స్ అలా పెట్టాను అనుకోండి, ఆ 15 మినిట్స్లో నాకు ఊడవడానికి ఒక 20 మినిట్స్ అయితే వచ్చింది. దాన్ని అంతా ఎడిట్ చేసి అవంతా చేసేసరికి చాలా వీడియో తీసేస్తాను అనమాట. ఇంకా అదంతా పెట్టలేను కదా, ఎక్కువ వీడియో అదే అయిపోతుంది అని అయితే ఒక 20-25 videos అంతే, 20-21 మినిట్ అలా ఆ ఊడ్చేయే వస్తాయి అన్నమాట ఎక్కువ. ఇంకా అందుకే అవన్నీ ఎడిట్ చేసి చక్కగా వీడియోని చిన్న లెంత్గా చేయాలంటే షార్ట్ videos చేసే వాళ్ళకి ఇంకెంత కష్టం ఉంటుందో అనిపిస్తుంది. నాకైతే ఫుల్ videos కి ఇంత ఉంటుందంటే అసలు షార్ట్ videos కి ఇంకెంత ఉంటుందో అనిపిస్తుంది.
పొద్దున్నే లేచిన వెంటనే కొంచెం తల అటు ఇటు దువ్వుకుని ఇంకా బ్రష్ అయితే చేసేస్తాను అనమాట. మార్నింగ్ లేవగానే ఇంకా ఆ పని మాత్రం కంపల్సరిగా చేసేస్తాను. ఇంకా అవన్నీ అయిన తర్వాత చక్కగా బయట పనులు అవన్నీ చేసుకుంటాను అనమాట. ముందు వంటగది బయట అయితే ఊడ్చేస్తాను. మాకు అటు ఇంటి ముందు కొంచెం ఖాళీ ప్లేస్ ఉంటుంది అనమాట. మీరు ఫస్ట్ వీడియోలో చూసే ఉండి ఉంటారు కదా. ఇంకా ఖాళీ ప్లేస్ కూడా ఊడ్చేసుకుని నెక్స్ట్ అయితే బయట అంతా ఊడ్చి పేడ తెచ్చుకుని పేడ కలాప అయితే కొడతాను అనమాట. ఎంత వీడియో అంటే ఇది ఒక్కటే నాకు చాలా వీడియో అవుతుంది. ఒక 20 మినిట్స్ వీడియో అన్న అవుతుంది అవి ఊడ్చేది కలాపి కొట్టేది. కానీ స్కిప్ చేస్తాను అదంతా. మా వాళ్ళు లేచేసరికి నేనైతే ఈ పని మొత్తం అయితే కంప్లీట్ చేసేసుకుంటాను. ఈ పనులు చేసేవన్నీ వాళ్ళు ఉన్నప్పుడు చేస్తే కనుక నాకు మాత్రం వాళ్ళ దగ్గరికి పరిగెత్తి మిగతా పనులన్నీ చేసుకోవాలంటే చాలా తలనొప్పిగా ఉంటుంది. ఇంకా అందుకే మా వాళ్ళు లేచేసరికి అంతా పని అంతా చేసేసుకుందామని అయితే పొద్దున్నే లేవడానికి ట్రై చేస్తున్నాను. కానీ అసలు లెగవలేకపోతున్నాను అనమాట. అలాగే ఫస్ట్లో అయితే చెప్పాను కదా మీకు videos ఎందుకు పోస్ట్ చేయట్లేదో కూడా చెప్తానని. అయితే videos ఎందుకు పోస్ట్ చేయట్లేదంటే నాకు అసలు ఈ చలిగాలికి అసలు లెగవబుద్ధి వేయట్లేదు అనమాట పొద్దున్నే. ఇంకా లేచినా కూడా ఒక 6కి 6:30కి అలా లేచినా కూడా ఇంకా videos తీసుకోవాలి, పోస్ట్ చేయాలి, అసలు ఆ ఇంట్రెస్ట్ కూడా రావట్లేదు. ఫాస్ట్ ఫాస్ట్గా మళ్ళీ మా పిల్లలు లేచేసరికి పని అంతా చేసేసుకోవాలి కదా. ఇంకా ఆ పని అంతా చేసేసుకుని వాళ్ళు వచ్చేసరికి కంప్లీట్ అయిపోవాలి. ఇంకా హడావిడిగా ఉంటుందన్నమాట. మా వారికి బాక్స్ కట్టాలి కదా, ఇంకా అవన్నీ చేసుకునేసరికి చాలా హడావిడిగా ఉండేసరికి ఇంకా అసలు ఏం videos తీసుకోవాలని ఇంట్రెస్టే రావట్లేదు. అది కాక కొంచెం బద్ధకంగా నీరసంగా ఈ పిల్లలతో మా చిన్నోడు పడుకునేసరికి అయితే 11 అలా అయిపోతుంది అనమాట నైట్. అప్పుడు దాకా ఆడుతూనే ఉంటాడు. పొద్దున్నే మళ్ళీ పొద్దున్నే లెగవాలంటే అసలు చిరాకు వచ్చేస్తుంది. ఇంక అందుకే అసలు లెగవట్లేదు అనమాట. 6:30 7 అయిపోతుంది అసలు దాదాపు. ఈ మంచు వల్ల అసలు టైం కూడా తెలియట్లేదు. చల్లగా ఉంటుంది కదా, అసలు లెగవబుద్ధి వేయట్లేదు. లెగిసినా కూడా పని చేయబుద్ధి వేయట్లేదు అనమాట. ఒక అరగంట అలా అలా కుర్చీలో కూర్చుంటున్నాను లేవగానే. ఇంకా ఆ విషయం videos ఎందుకు పోస్ట్ చేయట్లేదో చెప్పేశాను కదా. ఇంకా నెక్స్ట్ అయితే వాకిలు ఊడ్చి కలాపి కొట్టి అయితే వంటగదిలోకి వచ్చేసేసాను. ఈలోపు కలాపి ఆరుతుంది, ముగ్గు తర్వాత పెట్టుకుందామని అయితే. ఇంకా ఇడ్లీ పిండి నైట్ రుబ్బుకున్నది ఉంటుంది కదా, ఇంకా అది తీసుకుని ఫ్రిడ్జ్లో ఉండి బయట పెట్టుకున్నాను అనమాట. అంటే ఒక రోజు వేసుకున్న తర్వాత మిగిలింది ఉంటే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసేస్తాను. అది లేవంగానే తీసేసి బయట అయితే పెట్టేస్తాను. పెట్టుకున్న తర్వాత దానిని ఇంక ఇడ్లీ ప్లేట్స్లోకి వేసేసి ఇడ్లీ అయితే స్టీమ్ చేసేస్తున్నాను ఒక పక్కన. ఒక పక్కనేమో చట్నీకి అయితే రెడీ చేస్తున్నాను అనమాట. నిన్న కూడా ఇడ్లీ వేసాను, అదైతే బొంబాయి చట్నీ చేశాను. ఇంకా అది అయిపోయింది. మామూలుగా ఈరోజు ఇంకా పోపు చట్నీ అయితే చేశాను. ఇంకా కొంచెం పిండి అయితే ఉందని అయితే ఇంకా దానిని కూడా కలిపేసి పిండిని ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసేసాను మిగతా దాన్ని. ఇంకా కర్రీ ఏం చేద్దామని ఇల్లంతా చూశాను, కూరగాయలు అయితే అసలు ఏమీ లేవు. రోజు అయితే ముందే ప్రిపేర్ అయిపోతాను ఈ కర్రీ చేద్దామని అయితే. ఇంక ఈరోజు కూరగాయలు కూడా ఏమీ లేవు కదా అని అయితే ముద్దపప్పు చేసేసాను అనమాట. చప్పటి పప్పు అంటారు కదా, ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా అంటారు, మేమైతే అలా ముద్దపప్పు అని అంటాము. మా వాళ్ళకి కొంచెం పల్చగా ఉంటేనే ఇష్టం అనమాట. ఇంకా పల్చగా చేశాను.
ఇంకా అది సాయంత్రం వరకు పలచగానే ఉంటుంది. ఇంకా అలాగే పలచగా అంటే నీళ్ళు ఎక్కువ వేసి పెడతాను అనమాట విజిల్. ఇంకా పప్పు అయితే నానబెట్టేసుకున్నాను కొంచెంసేపు. తర్వాత ఈలోపు పొయ్యిలు ఏం ఖాళీ లేవు కదా అని అయితే ఒక స్టవ్ ఖాళీగా ఉంది కదా అని అయితే ఇంకా అన్నం అయితే కడిగి పెట్టేశాను అనమాట. అన్నము పప్పు కడగడానికి రోజు అయితే బయటికి వెళ్ళి కడిగి కుడితి నీళ్ళల్లో పోసేసి వస్తాను. ఈరోజు అయితే చిరాకుకి, చలికి, ఈ చల్లగాలికి అయితే ఇంకా అసలు లెగబుద్ధి కావట్లేదు అంటున్నాను కదా. అలాగే ఈరోజు లేచినా కూడా అసలు పని చేసుకోవడానికి కూడా బద్ధకం వచ్చేస్తుంది. ఇంకా తప్పదు కదా, పని చేయకపోతే పని అన్నది అలాగే ఉండిపోతుంది కదా అని అయితే ఇంకా లోపలే అన్నీ కడిగేసుకున్నాను అనమాట. వాటర్ పెట్టి మంచి నీళ్ళు పెట్టి లోపలే ఒక గిన్నెలోకి అయితే కడిగేసుకున్నాను. కడిగేసుకుని అవి తీసుకెళ్ళి కుడితి నీళ్ళలో అయితే కలిపేసాను అనమాట. ఇంకా అంత బద్ధకం వచ్చేసింది అనమాట. ఇంకా నెక్స్ట్ అయితే చట్నీకి కావాల్సినవన్నీ ఒక బౌల్లో వేసేసి చల్లార పెట్టుకున్నాను అనమాట. అంటే చట్నీ వేడివేడిగా వేస్తే మిక్సీ జారిపోతుంది కదా అని అయితే ఒక బౌల్లోకి తీసేసుకున్నాను ఫ్రై చేసుకున్నవన్నీ. ఇంకా చట్నీలోకి మనం ఏమేమి వేస్తామో అందరికీ తెలిసిందే కదా. ఇంకా పప్పుల చట్నీలోకి కావాల్సినవన్నీ తీసేసుకుని పెట్టేసుకున్నాను. ఇంకా నెక్స్ట్ ఇంకా వంటగదిలోనే ఇంకా కొంచెంసేపు పని అంతా అయిపోతే ఇంకా వంట పని అయిపోతుంది కదా. ఇంకా అసలు అంటే ఇడ్లీ స్టీమ్ చేసేసాను, ఇంకా చట్నీకి అయితే రెడీ చేస్తున్నాను, అలాగే రైస్ కూడా ఉడకబెట్టేస్తున్నాను కదా. ఇంకా పప్పు అయితే నానబెట్టేసేసాను, ఇంకా అలా ఉంచేస్తాను. తర్వాత ముగ్గు వేసిన తర్వాత అయితే పప్పు వెళ్ళేసి పెట్టేశాను. ఇంకా అదైతే వీడియో తీయలేదు, ఇంకా ఎందుకులే అని అయితే ఇప్పటికే కిచెన్లో ఉన్నది చాలా పెద్ద వీడియో అయితే అయిపోయింది. ఇవి చెప్పాను కదా ఫస్ట్లో మీ అందరికీ, ఇంకా అట్లా అయిపోతుంది వీడియో ఎడిటింగ్ చేసేటప్పుడు కట్ చేస్తాను మిగతావన్నీ. ఇంకా తర్వాత అయితే బయటకు వచ్చేసి బయట వాకిలైతే ఊడ్చి కల్లాపు కొట్టాను కదా. ఇంకా దానిలో కొంచెం అప్పటికే ఎండిపోయింది అనమాట. ఇంకా చాలాసేపు వంటగదిలో టైం సరిపోయింది కదా. ఇంకా అదంతా ఎండిపోయేసరికి ముగ్గు కూడా వేసుకుందామని అయితే ముగ్గు వేసుకుంటున్నాను. అసలు నాకే ఇలా జరుగుతుందో అందరికీ ఇలా జరుగుతుందో అయితే తెలియదు, కానీ నేను ముగ్గు వేయాలంటే ఆ ముగ్గు వేసేటప్పుడు నేను వీడియో తీసుకుంటున్నాను అన్నప్పుడు ముగ్గు అయితే అంత బాగా అసలు రాదనమాట. అదే నేను వీడియో ఏమి తీసుకోకుండా మామూలుగా వేస్తున్నప్పుడైతే అసలు చాలా బాగా వస్తుంది అనమాట. ముగ్గు అన్నది 2 డేస్ వరకు చెరగదు. అలాగే పెద్ద ముగ్గు వేయాలనిపించింది, అసలు చాలా ఇది అనిపించింది. నేను ఈరోజైతే ముగ్గు వేస్తూ ఖచ్చితంగా మనసులో అదే అనుకుంటున్నాను. నేను ఈరోజు వీడియో తీస్తున్నాను కదా, అసలు ముగ్గు వేయడం అంతగా అయితే రాదు అని అయితే అనుకుంటున్నాను. కానీ ముగ్గు మాత్రం చాలా బాగా వచ్చిందనమాట. ముగ్గు ఈరోజు 12 చుక్కలు, అలాగే 2 వరుసలు పెట్టేసి చక్కగా చిలకలు వచ్చేలాగా మామూలు పువ్వు ఉంటుంది కదా అలా వేసాను అనమాట. ఆ ముగ్గు అయితే నాకు చాలా బాగా నచ్చింది. మొన్న ఒకసారి వేసాను, ఇంకా దీనికన్నా నీట్గా వచ్చింది. కానీ అదే చెప్తున్నాను కదా వీడియో తీసినప్పుడు ఖచ్చితంగా రాదని. ఇంకా అలాగే ఒక ముందులో ఒకటి అన్నాను కదా, అంటే videos ఎందుకు పెట్టట్లేదు అదైతే చెప్పేశాను కదా. నెక్స్ట్ అయితే చాలామంది నాకు కామెంట్స్ చేస్తున్నారు, మీ సారీస్ కలెక్షన్ చేయండి, జ్యువెలరీ కలెక్షన్ చేయండి అని అయితే చెప్తున్నారు కదా. ఇంకా అవి కూడా ఎందుకు చేయట్లేదో రీజన్ చెప్తాను. అసలు అవి ఎలా చేయాలో ఒక ఐడియా అంటూ లేదు. అలాగే అవి నా దగ్గర ఉండేవే ఒక 20 శారీస్, ఒక 15, 20, 25 అలా ఉంటాయి. అవి కూడా మంచి శారీస్ వచ్చేసి ఒక 10, 5 అలా ఉంటాయి అంతే. ఒక మంచి అంటే పట్టు చీరలు లాంటివి, మిగతావన్నీ సిల్క్ శారీస్ అలాంటివే ఉంటాయి. ఇంకా వాటిని ఏం చేయాలి, ఏం చూపించాలో కూడా నాకే అర్థం కావట్లేదు. ఇంకా అందుకే నేనేం చేయాలనిపించట్లేదు. ఈసారి మీరే ఒక ఐడియాతో అయితే చెప్పండి. కానీ ఈ పిల్లలతో అసలు కుదరట్లేదని చెప్పాను కదా, మళ్ళీ ఈ పిల్లల్ని ఎవరో ఒకళ్ళు పట్టుకోవాలి, అత్తయ్య వాళ్ళకి ఇవ్వాలి, మళ్ళీ వీడియో తీయడానికి ఒకళ్ళు స్టాండ్ పెట్టుకుందామన్నా కూడా ఎవరొకరు హెల్ప్ కావాల్సిందే. ఎందుకంటే వీడి వాళ్ళని తీయాలి, చూపించాలి, అవి ఎలా అంటే శారీ మొత్తం పడాలి, మనము కనిపించాలి, అలా చూపించాలి కదా. ఇంక అందుకే అవి అలా ఏం కుదరట్లేదని అయితే ఆ వీడియో మీకు చేయలేకపోతున్నాను. మేబీ కుదిరితే మాత్రం కంపల్సరీగా అయితే చేస్తాను. ఇంకా జ్యువెలరీ కలెక్షన్ అంటారా, జ్యువెలరీ అంటే నాకు అసలు ఏమీ ఉండదన్నమాట. నార్మల్గా నేను వేసుకునే మీరు ఆల్రెడీ చూస్తూనే ఉంటారు. నేను ఎక్కడికైనా ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు ఏమేమి వేసుకుంటానో అవే వేసుకుంటాను. అంటే మొన్న కొత్త సంవత్సరం అని చెప్పి ఒక వీడియో పెట్టాను చూసారా, ఆ వీడియోలో ఏం జ్యువెలరీ వేసుకున్నానో అంటే నా యూట్యూబ్ ఛానల్లో ఉన్న videos లో నేను ఏమేమి జ్యువెలరీ వేసుకున్నానో మ్యాక్సిమం అవే videos లో వేసుకున్నవే నేను ఎక్కువ శాతం యూజ్ చేస్తాను. నేను అంతకు మించి అయితే ఎక్కువగా ఏమీ కొనను, అలాగే యూజ్ చేయను అనమాట. నాకు కొంచెం అంటే ఎక్కువగా హెవీగా రెడీ అవ్వడం అన్నా అలాంటివి నచ్చవు అనమాట. ఇంకా అందుకే కొన్ని తక్కువ తక్కువగా కొనుక్కుంటాను. లేదంటే ఏమైనా శారీస్ మీదకి నచ్చినప్పుడు ఏమైనా అలా తీసుకుంటూ ఉంటాను. నా మ్యారేజ్కి అలాగే శ్రీమంతంకి అలా తీసుకున్న జ్యువెలరీనే ఉన్నాయి, ఇంకా అవే వాడుకుంటాను. ఇంకా ఇక్కడైతే ముగ్గు అయితే మొత్తం వేసేసుకున్నాను. వేసుకున్న తర్వాత చక్కగా పసుపు కుంకుమ కూడా వేసేసుకున్నాను. ఈ మధ్య పసుపు కుంకుమ అయితే మామూలు పసుపు కుంకుమ అయితే అసలు వాడట్లేదు అనమాట. నార్మల్ వాడకుండా ఇప్పుడు కలర్స్లో వస్తుంది కదా, అదే వాడుతున్నాను. ఎందుకంటే నార్మల్ పసుపు కుంకుమ ఇప్పుడు కాళ్ళతో తొక్కకూడదు, అది దేవుడికే వెయ్యాలి అంటున్నారు కదా, అలా అని అయితే వేయట్లేదు అనమాట. ఇంకా మామూలుగా ఇది రంగుల్లోది వచ్చింది కదా, ఇంకా అదే తీసుకుని యూజ్ చేస్తున్నాను. మీలో నా ఊహ ఓకే అంటారా కాదంటారా, అంటే మీరు ఏం యూజ్ చేస్తున్నారు అనేది నాకు కామెంట్ అయితే చేసేయండి. ఇంకా చూసారు కదా, ఇంకా ముగ్గు అంతా అయిపోయింది, పసుపు కుంకుమ వేసుకున్నాను. ఇంకా కర్రీలోకి అయితే కొంచెం కరివేపాకు కావాలి అని అయితే కరివేపాకు అయితే తీసుకెళ్ళాను. ఇంకా ఈ వీడియోలో నాకు తెలిసి చాలా వరకు మా బుడ్డోళ్ళ సౌండే ఎక్కువ వినిపించింది అనుకుంటున్నాను. ఎందుకంటే నేను వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు వాళ్ళు మెలకుగానే ఉన్నారు. ఈరోజు వీడియో అప్లోడ్ చేద్దాము ఖచ్చితంగా అయితే ఈ వీడియో షూట్ చేసుకున్నాను పొద్దున. అలాగే ఇప్పుడు మధ్యాహ్నం వాయిస్ ఓవర్ అయితే ఇచ్చేస్తున్నాను. మా వాళ్ళు అస్సలు నిద్రపోవట్లేదు అనమాట. ఇంకా ఆపి ఆపి వాళ్ళు సైలెంట్గా ఉన్న టైంలోనే అక్కడికి వాయిస్ అన్నది ఇస్తున్నాను, కానీ అస్సలు సౌండ్స్ అన్నీ వస్తూనే ఉన్నాయి. మా బుడ్డోడు నేను వాయిస్ వచ్చుకుంటుంటే ఒక లారీ అయితే వేసుకుని అటు ఇటు అటు ఇటు తిప్పుతున్నాడు. ఇంకా అదే సౌండ్ అయితే వినిపిస్తున్నాను. మా చిన్నోడేమో నా పక్కన కూర్చుని ఆ ఆ అంటున్నాడు, అట్లా మాట్లాడుతూనే ఉంటున్నాడు. ఆ సౌండ్స్ అన్నీ వస్తూనే ఉన్నాయి, కానీ తప్పదు. ఈరోజు అయితే వీడియో అప్లోడ్ చేద్దామని అయితే ఇంకా వీడియో షూట్ అయిపోయింది, వాయిస్ కూడా ఇచ్చేసాను, మ్యాక్సిమం అయిపోయింది.
మళ్ళీ ఇంకోసారి అడుగుతున్నాను, మీరందరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేశారా లేదో కామెంట్ అయితే చేసేయండి. అలాగే ఓ మంచి కామెంట్ అయితే మంచిగా చేయండి. అలాగే మన videos అన్నీ మీకు డిస్క్రిప్షన్లో కొన్ని videos అన్నవి ఇస్తాను, మంచిగా చూడండి, చాలా బాగుంటాయి అన్నమాట. అలాగే ఇక్కడ అయితే ఇంకా పనంతా అయిపోయింది. ఇంకా నీళ్ళు పెట్టుకుంటే పిల్లలకి స్నానాలకి, నాకు, మా వారికి అందరికీ నీళ్ళు కాగబెట్టేస్తున్నాను అనమాట. పొయ్యి అనేది చాలాసేపటి దాకా అసలు రగలదు. కానీ ఇక్కడ మాకు మా ఆయన వాళ్ళ అమ్మమ్మ వాళ్ళు అనమాట. ఇంకా వాళ్ళు కరెంట్ ఆయిల్ అనమాట. ఆ తాతయ్య కరెంట్ ఆయిల్ దగ్గర అది పని చేస్తాడు. కరెంట్ ఆయిల్, కరెంట్ లారీలో అవి ఇవి వేసుకెళ్తారు కదా, అదేంటో నాకు అంతగా తెలీదు. ఇంకా అది ఆయిల్ అయితే తీసుకొస్తూ ఉంటారు పిల్లలతో, నువ్వు ఎక్కువసేపు పొయ్యి మంటేయలేవు కదా అని అయితే. ఇంకా ఆ ఆయిల్ని యూజ్ చేసి ఒక కవర్ కానీ ఏమైనా మంటేసి దానిపైన వేసేసి ఇంకా ఆ ఆయిల్ అయితే పైన పోసేస్తే చక్కగా మండేసిద్ది అనమాట పొయ్యి. మామూలుగా అయితే అస్సలు అంటుకోదు పొయ్యి. ఇంకా అగ్గిపెట్టె వెలిగించడమే నాకు అసలు కుదరదు అనమాట. చాలా అంటే 2-3 సార్లు అంటే కానీ అగ్గిపుల్ల వెలిగిద్ది. ఇంకా అలాంటిది పొయ్యి ఎలా వెలిగిస్తానో మీరే ఆలోచించుకోండి. ఇంకా ఆ పొయ్యి వెలిగించడానికి, చక్కగా వెలిగించడానికి నాకు చక్కగా ఆయిల్ అయితే బాగా యూజ్ అవుతుందన్నమాట. అదివరకటైతే మా అమ్మ వాళ్ళు, అదివరకు మా నాన్నమ్మ వాళ్ళు అప్పట్లో అయితే చక్కగా కిరోసిన్ పోసేవాళ్ళు కదా. అంటే మనకి ఇప్పుడు రేషన్ ఎలా ఇస్తున్నారో అలా అప్పట్లో కిరోసిన్ పోసేవాళ్ళు అనమాట. కిరసనాయిల్ అనేవాళ్ళు. ఇంకా అది పోసేవాళ్ళు కదా, అది వేసి చక్కగా మంటేసేవాళ్ళు. అప్పట్లో మనం ఏం పని చేసేవాళ్ళం కాదు కాబట్టి తెలియదు ఎక్స్పీరియన్స్ కూడా. మా నాన్నమ్మ అయితే ఒక్క కవర్ తీసుకెళ్ళిద్ది, మంటేసేసిద్ది, ఊరికే మండిపోయిద్ది అనమాట. ఇంక ఇక్కడైతే గిన్నెలు మొత్తం కడిగేసుకున్నాను. ఇంకా ఇక్కడ ఈ శారీని అయితే నేను ఎందుకు చూపిస్తున్నానంటే, మొన్న మా ఇంటికి వెళ్ళాను, గుడిలో అంటే పాత ఆలయంలో మళ్ళీ కొత్తగా ప్రతిష్ఠించి దేవుళ్ళని అలా చేశారు. ఇంకా అక్కడైతే మా పెద్దమ్మ నాకు ఇది పెట్టింది శారీ అనేది, చాలా బాగుంది, సాఫ్ట్గా సిల్క్గా చాలా బాగుందన్నమాట. ఇంక అందుకే మీకు చూపిద్దామని అయితే పెట్టాను. మీకు ఈ శారీ నచ్చిందో లేదో అయితే నాకు కామెంట్ చేసి చెప్పండి. దీని ప్రైస్ ఎంత ఉంటుందో కూడా చెప్పండి, ఎందుకంటే చాలా తక్కువ ప్రైస్ పడింది, చాలా బాగుంది శారీ అయితే. నాకు చాలా బాగుంటుందని నేనైతే పింక్ సెలెక్ట్ చేసుకున్నాను. ఇంకా మా అమ్మ అయితే డ్రెస్ కొని పెట్టింది, పెద్దమ్మ అయితే శారీ తీసుకుంది. ఈ వీడియో ఇంకా ఇంతే, బాయ్ బాయ్. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you.